నమస్తే. ఈరోజు DOCTOR'S VOICE అనే స్పెషల్ ప్రోగ్రాంలో కోస్గి మండల కేంద్రంలోని శ్రీహర్ష పాలిక్లినిక్ హాస్పిటల్లో ఉన్నాం. ఈ హాస్పిటల్ యొక్క డాక్టర్ పూర్ణచంద్ర యాదవ్ గారు ఈ హాస్పిటల్ యొక్క ప్రత్యేకత ఏంటి, ఈ హాస్పిటల్ ఏ పేషెంట్లకు ఎలాంటి సదుపాయాలు ఉన్నాయి, ఎలాంటి ట్రీట్మెంట్ ఇక్కడ నడుస్తుంది అనే విషయాలు తన మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Sir sir welcome to doctor's voice కార్యక్రమం.
నమస్తే sir.
sir, ముందుగా మీ గురించి చెప్పండి సార్,
Thank you sir. ముందుగా త్రీ టీవీ యాజమాన్యానికి మరియు త్రీ కోస్గి పరిసర ప్రాంత ప్రజలకు అందరికీ శుభోదయం. ఈ కార్యక్రమాన్ని మా హాస్పిటల్ సేవల్ని ప్రజల ముందుకు తీసుకొస్తున్నందుకు ప్రత్యేకంగా త్రీ టీవీకి నా నమస్సుమాంజలు.
మీ కుటుంబ నేపథ్యం,
సార్, నా పేరు డాక్టర్ పూర్ణచంద్ర యాదవ్ సార్. మా సొంత ఊరు దామరగిద్ద. మా నాన్నగారు రిటైర్డ్ టీచర్ గారు, మా అమ్మగారు గృహిణి. మా సొంత ఊరు వచ్చేసి దామరగిద్ద సార్. నేను ఇక్కడ కోస్గి మండల ప్రాంతంలో ఈ వైద్య వృత్తిని చేపట్టి పదకొండు సంవత్సరాలు అవుతుంది దిగ్విజయంగా. ఈ పదకొండు సంవత్సరాల్లో మనము ఇంతింతై వటుడింతై అన్నట్టు ప్రజలకు అభిమానం చొరగొడుతూ ప్రజలకు వైవిధ్యమైన వైద్య సదుపాయాలు కల్పిస్తూ దీన్ని మనం అంచెలంచెలుగా ముందుకు తీసుకెళ్తున్నాం సార్. ఈ దానికి అందరికీ ఈ మా ప్రయత్నానికి సహకరిస్తున్న కోస్గి మరియు పరిసర ప్రాంతాల ప్రజలకందరికీ మరొకసారి నా హృదయపూర్వక నమస్సుమాంజలు సార్.
ఎడ్యుకేషన్ గురించి చెప్పండి సార్.
సార్, నా ప్రాథమిక విద్య మండల కేంద్రమైన దామరగిద్దలో ఒకటి నుండి ఐదవ తరగతి వరకు నేను అక్కడ చదివాను సార్, ప్రభుత్వ పాఠశాలలో. దాని తర్వాత సిక్స్త్ టు టెన్త్ వరకు ప్రభుత్వ పాఠశాల మద్దూరులో జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో నా విద్యాభ్యాసం జరగడం జరిగింది. దాని తర్వాత నేను ప్లస్ వన్ ప్లస్ టూ కూడా గవర్నమెంట్ కాలేజ్ మద్దూరులో చేయడం జరిగింది. సో దాని తర్వాత ఎంట్రన్స్ రాసిన తర్వాత ఎంట్రన్స్ అయిన తర్వాత నాన్ మెడికల్ కోటా కింద మేము ఈ బిఏఎంఎస్ అనేది ఆయుర్వేదిక్ విద్యని గుల్బర్గాలో శ్రీ ఇంగులాంబిక ఆయుర్వేదిక్ మెడికల్ కాలేజీలో అభ్యసించడం జరిగింది సార్. దాని తర్వాత నేను ప్రాక్టీస్ కోసం హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో ఒక నాలుగు సంవత్సరాలు మరియు బెంగళూరులో ఒక సంవత్సరం, దాని తర్వాత జిల్లా కేంద్రమైన సు ప్రముఖ ఆసుపత్రి సుశ్రుత హాస్పిటల్లో నాలుగు సంవత్సరాలు అక్కడ పనిచేయడం జరిగింది. సో అక్కడ పనిచేస్తున్నప్పుడు డాక్టర్ మధుసూదన్ రెడ్డి గారు ఆ సుశ్రుత హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ గారు ప్లస్ డైరెక్టర్ గారు మరియు నా తోటి డాక్టర్లు డాక్టర్ వేణుగోపాల్ సార్ కానీ, doctor Satyanarayana Reddy urologist sir కానీ, doctor ortho sir Sunil sir కానీ, మరియు అక్కడ ఉన్న డాక్టర్ వైద్య స్త్రీ వ్యాధి నిపుణురాలు డాక్టర్ ప్రతిభా మేడం గారు కానీ వాళ్ళ ప్రోత్సాహము నన్ను ఎంతగానో ప్రోత్సహించింది. మరియు అలాగే వాళ్ళ నుండి నేను చాలా ఇన్స్పిరేషన్ అయ్యి ఈ వైద్య సేవలో మరి ఇంకా మరిన్ని విభాగాలను ఏర్పాటు చేసి మరి కోస్గి ప్రజలకు వైద్య సాయం అందించాలన్న ఉద్దేశంతో ఇక్కడ పది సంవత్సరాల క్రితము ఈ శ్రీహర్ష పాలిక్లినిక్ అని ఏర్పాటు చేయడం జరిగింది సార్.
సార్, మీ నాన్నగారు ఉపాధ్యాయులు, మీరు డాక్టరు. అసలు మీరు డాక్టర్ ఎందుకు కావాలనుకున్నారు?
సో యాక్చువల్ నిజం చెప్పాలంటే ఇప్పుడు టీచర్ కొరకు టీచర్ కావాలని ఏం రూల్ ఏం లేదు. కాకపోతే మా నాన్నగారి మా నాన్నగారికి జాబ్ రాకన్నా ముందు వాళ్ళ ఫ్రెండ్ ఉండే ఒక ఆయన మానవపాడుకి వెళ్ళి, అయితే నరేందర్ రెడ్డి అని ఒక ఫ్రెండ్ ఉన్నాడంట. అయితే ఆ ఫ్రెండ్ ఏం చేసిండంటే డాక్టర్ అన్నట్టు. సో మా డాడీకి జాబ్ రాకన్నా ముందు ఆయన మా దామరగిద్ద పిఎస్సిలో పనిచేస్తున్నప్పుడు ఆయన దగ్గర ఈయన ఫ్రెండ్స్ ఉన్నప్పుడు చూసేదంట, అరే నేను డాక్టర్ని కాలేకపోయాను కదా, మా ఫ్రెండ్ అయిండు, ఆయన నుండి నేను చాలా ఇన్స్పైర్ అయ్యి నేను కూడా అట్లా కావాలని అనుకున్నా అని అనుకున్నాడంట. ఆర్థిక పరిస్థితులు బాగాలేనందున తను కాలేకపోయిండు, టీచర్ అయిండు. సో తన కోరిక నా ద్వారా నెరవేర్చాలనే ఉద్దేశంతో డాక్టర్ నా బాబుని ఎలా అంటే ఎట్లయినా డాక్టర్ చదివించాలని కష్టపడి మమ్మల్ని డాక్టర్ చేయడం జరిగింది. సో అలాగే నాకు కూడా చిన్నతనం నుండి సేవాభావం కూడా మా నాన్న ద్వారా చూసి కలిగింది కాబట్టి నాకు కూడా డాక్టర్ అయ్యి ప్రజలకు సేవ అందించాలనే ఉద్దేశంతో నేను ఈ వృత్తిని ఎంచుకోవడం జరిగింది.
కోస్గిలోని మన శ్రీహర్ష పాలిక్లినిక్లో ఎలాంటి వ్యాధులకు ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తారు?
మంచి ప్రశ్న సార్. మనము శ్రీహర్ష హాస్పిటల్లో ముఖ్యంగా నాలుగు విభాగాల్లో సూపర్ స్పెషాలిటీస్ విభాగాల్లో మనం సేవలు అందించడం జరుగుతుంది సార్. మనకు ప్రతి శనివారము డాక్టర్ నరేష్ కుమార్ గౌడ్ సార్ గారు చర్మ వ్యాధి నిపుణులు ఉదయం పదకొండు నుండి మధ్యాహ్నం వరకు మూడున్నర వరకు వాళ్ళ వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి సార్. దీంట్లో గజ్జి, తామర మరియు అలాగే పేను కొరుకుడు, వెంట్రుకలు రాలుట, థైరాయిడ్ సమస్యలు, సెక్స్ సమస్యలు, హెచ్ఐవి అలాంటి దాన్ని కూడా ప్రత్యేకంగా వైద్యం చేయడం జరుగుతుంది సార్. ఈ మారుమూల ప్రాంతాల్లో ఈ వైద్యము అందుబాటులో లేదు కాబట్టి మనం ఈ చర్మ వ్యాధి డిపార్ట్మెంట్ని తీసుకురావడం జరిగింది. అలాగే ప్రతి ఆదివారము డాక్టర్ మల్లేష్ రాథోడ్ సార్ గారు ఎంబీబీఎస్, ఎంఎస్, డిఎన్బి ఆర్తో బర్డ్ హాస్పిటల్ గారు ప్రీవియస్లో బర్డ్ హాస్పిటల్లో చేసేది సార్ గారు హైదరాబాద్కి వెళ్ళి ఇప్పుడు మనకు అందుబాటులో ఉంటారు సార్. ప్రతి ఆదివారం ఉదయం పదకొండు నుండి సాయంత్రం ఐదు గంటల వరకు వారి ప్రత్యేక సేవలు ఏంటి సార్ అంటే మనకు కీళ్ళ ఎముకలు అరుగుదల, ఫ్రాక్చర్ అయిన దానిలకు ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా ఆపరేషన్లు చేయబడును. కీళ్ళ నొప్పులు, మోకాలు నొప్పులు, మెడ నొప్పులు, నడుము నొప్పులు ఇలాంటి దానికి ప్రత్యేకంగా ఆపరేషన్లు చేయబడును. మరి చిన్న చిన్న ఫ్రాక్చర్స్ ఉంటే మనకు పిఓపీలు కూడా వేయబడును సార్. ఇంకో దాంతో అలాగే మరి ప్రతి ఆదివారము మనకు డాక్టర్ are Srinivas Goud గారు ఎంబీబీఎస్, ఎంఎస్, ఈఎన్టీ గారు, వారు కూడా చెవి ముక్కు గొంతు శస్త్రచికిత్స నిపుణులు. వారు మనకు ప్రతి ఆదివారము ఉదయం పది నుండి మధ్యాహ్నం ఒకటి గంటల వరకు వారు అందుబాటులో ఉంటారు. చెవికి సంబంధించిన చెవి ముక్కు గొంతుకు సంబంధించిన ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా వాళ్ళు క్షుణ్ణంగా పరీక్షించి వారికి తగిన మెడిసిన్ లేదంటే సర్జరీ ఏందనేది వాళ్ళు సూచిస్తారు. అలాగే దాంతోపాటు Vinod Kumar N B and medical gastro గారు మనకు ప్రతి ఆదివారము ఉదయం పదకొండు నుండి సాయంత్రం ఐదు గంటల వరకు వారు కూడా మనకు అందుబాటులో వచ్చింది సార్. మొన్న కొత్తగా డిపార్ట్మెంట్ స్టార్ట్ చేశాము. దాంతోపాటు వారి ప్రత్యేకతలు ఎండోస్కోపీ చేయబడును. సో ఎండోస్కోపీ కోసం మనము మహబూబ్నగర్ వెళ్ళే అవసరం లేకుండా ఇప్పుడు కోస్గి పట్టణంలో మరి పరిసర ప్రాంతాలకు వాళ్ళ నాణ్యమైన ఇది వాళ్ళ వైద్యము అందించడం అనే ఉద్దేశంతో తక్కువ ఖర్చులో మనకు కొలనోస్కోపీ అండ్ సిగ్మాయిడ్స్కోపీ, ఎండోస్కోపీ చేయడం జరుగుతుంది సార్.
వైద్య
ఇక్కడ మనకు ఈ ఎండోస్కోపీ ద్వారా మనం ఏం చేస్తారంటే సార్ వారు మనకు గ్యాస్ ప్రాబ్లం ఏమైనా ఉందే, స్టమక్లో ఏమైనా, కడుపులో ఏమైనా అల్సర్స్ ఉన్నాయా, పేగులో ఏమైనా సమస్యలు ఉన్నాయా, చిన్న చిన్న క్యాన్సర్ అనేటివి మన ఎండోస్కోప్ ద్వారా, సిగ్మాయిడ్స్కోప్ ద్వారా మనము ఈ ఇంటెస్టైన్లో పెద్ద పేగు చిన్న పేగుల్లో ఈ మనకి ఏదైనా కణితులు ఉంటాయి, మరి ఏదైనా పాలిప్స్ ఉంటే మనము క్లియర్గా ఐడెంటిఫికేషన్ చేయొచ్చు సార్. వీరు మనకు ప్రతి ఆదివారము ఉదయం పదకొండు నుండి సాయంత్రం ఐదు గంటల వరకు అందుబాటులో ఉంటారు సార్. సార్ది మనకు ఇక్కడనే సార్, గుండుమాలు వాసి మనకు. సో అందుకోసమే ఆ ఉద్దేశంతో తను కూడా మన సొంత ఊరుకు ఏదో ఒక చేయాలనే తపనతోటి మనకు ఇక్కడ ఈ కోస్గిని ఎంచుకోవడం జరిగింది సార్. సార్ వచ్చేసి వికారాబాద్లో హాస్పిటల్ ఉంది, అక్కడికి వెళ్ళి మనకు ప్రతి ఆదివారం వచ్చి ఈ పేషెంట్లను పరీక్షించి వాళ్ళ కావాల్సిన వైద్యము అందు అందుబాటులో చేయడానికి జరిగింది సార్. చెప్పండి.
సార్, మీరు లయన్స్ క్లబ్లో పనిచేస్తూనే అనేక సేవా కార్యక్రమాలు చేశారు కదా, ఆ చేస్తున్న క్రమంలో మీరు ఎలాంటి సేవా కార్యక్రమాలు చేశారు?
అవును సార్.
మీరు చేసిన సేవగాను అవార్డు కూడా పొందారని విన్నాము. ఎలాంటి అవార్డులు వచ్చాయి సార్ మీకు?
ట్వంటీ ఫోర్ అండ్ ట్వంటీ ఫైవ్కు నేను కోస్గి లయన్స్ క్లబ్ అధ్యక్షంగా బాధ్యతలు చేపట్టడం జరిగింది సార్. ఈ కార్యక్రమంలో మనము చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. మన ఆధ్వర్యంలో ప్రతి నెల ప్రభుత్వ ఆసుపత్రి ఆధ్వర్యంలో అండ్ ఉచిత కంటి శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది సార్. దాదాపుగా ప్రతి నెల మనం కండక్ట్ చేసి ఏడు వందల డెబ్బై మందిని పరీక్షించి దాంట్లో నాలుగు వందల డెబ్బై మందికి కంటి శుక్లాల కోసం రామరెడ్డి కంటి ఆసుపత్రికి పంపించడం జరిగింది సార్. నా హయాంలో అది చేసినాం. దాంతోపాటు మరియు ఈ ఉత్తమ ఉపాధ్యాయులకి మనము కొందరిని గుర్తించి వారి సేవలను గుర్తించి వారికి మనము అవార్డులు అండ్ సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. దాంతోపాటు పెద్ద ఎత్తున ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఎంఆర్ఓ సార్ గారి ఆధ్వర్యంలో మా లయన్స్ క్లబ్ ఆఫ్ కోస్గి వారి ఆధ్వర్యంలో ఉచిత రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది సార్. దాంట్లో మనము పెద్ద ఎత్తున ఒక మూడు వందల యూనిట్లు బ్లడ్ సేకరించి పంపించడం జరిగింది. దానికి గాను అంతకుముందు మనకు సేవారత్న, భారత సేవారత్న అవార్డు అనేది గుంటూరు వారు ప్రపంచ మానవ హక్కుల సంఘం తరపున వారు ఆ అవార్డుతో నన్ను సత్కరించడం జరిగింది. దాంతోపాటు రవీంద్ర భారతిలో గత సంవత్సరం ఇండియన్ అచీవర్ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. సో దాంతోపాటు రీసెంట్గా మొన్ననే మరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కు గాను ఉత్తమ సామాజిక కార్యకర్తగా అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ అవార్డు ఇచ్చినందుకు ఆ ఫౌండేషన్ వారికి మరియు అలాగే నన్ను ఇన్ని రోజులు ఈ ఆదరిస్తున్న కోస్గి పరిసర ప్రాంత ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు సార్.
కోస్గి మండల కేంద్రంలోని శ్రీహర్ష పాలిక్లినిక్ లో స్పెషల్ డాక్టర్ ఈఎన్టీకి సంబంధించి డాక్టర్ గారు ఉన్నారు. సార్ ఏంటి సార్, దానికి సంబంధించి ఎలాంటి చికిత్సలు ఉన్నాయి, ఎలాంటి సమస్యలు ఎదురవుతాయని దాని గురించి మనం మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే
Sir, welcome to doctor's voice special program. ఇక్కడ ముందుగా మీ గురించి చెప్పండి సార్.
సార్, నా పేరు Srinivas Goud sir, M B B S M S E N T. ఇక్కడ ప్రతి ఆదివారం ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు అందుబాటులో ఉంటాను.
కోస్గి హాస్పిటల్ అందుబాటులో ఉంది.
కోసి హాస్పిటల్ అందుబాటులో ఉంటాను.
గొంతుకు సంబంధించి ఎలాంటి సమస్యలు ఎదురవుతాయి, దానికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది?
గొంతుకు సంబంధించి ముఖ్యంగా మనకు ఇక్కడ కామన్గా ఈ విలేజ్ స్థాయిలో కనిపించేది ఏంటంటే టాన్సిలైటిస్ ముఖ్యంగా ఎక్కువ విషయాల్లో వస్తుంటుంది.
గౌత పిల్లలు.
గౌద బిళ్ళలు అని అంటారు. ఆ టాన్సిల్స్ అనేవి అందరికీ ఉంటాయి, కానీ కొంతమందికి ఏంటంటే ఈ చల్లవి తాగడం వలన, లేకుంటే ఫుడ్ వాటర్లో కంటామినేషన్ వాటర్ తాగడం వలన, దాని వలన ఆ టాన్సిల్స్ కూడా లోపలికి వెళ్ళి అక్కడ కొంచెం ఇన్ఫెక్షన్ లాగా అవుతాయి. సో మెయిన్గా ఇదే వస్తుంది sir, upper respiratory tract infection అంటారు వైద్య పరిభాషలో. టాన్సిల్స్ వెనకాల ప్యారింగ్స్ వల్ల కూడా ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. వీళ్ళకు ముఖ్య విషయానికి గొంతు నొప్పి, జ్వరం రావడం, కొంతమందికి దగ్గుతో కూడుకొని కూడా ఉంటారు సార్. వీటికి కూడా ఏంటంటే చల్లని వస్తువులు తీసుకోవడం అవాయిడ్ చేయాలి సార్.
సార్, మీరు ముక్కు, చెవి, గొంతుకు సంబంధించిన డాక్టర్లు కాబట్టి ముందుగా చెవికి సంబంధించి ఎలాంటి సమస్యలు ఎదురవుతాయి సార్ మామూలుగా వానాకాలం సీజన్లో కానీ రెగ్యులర్ అయినప్పుడు కూడా?
గొంతుకు సంబంధించిన చెవికి సంబంధించి ముఖ్యంగా ఏంటంటే చెవిలో చీము గారడము, చెవిలో నొప్పి రావడము, ఇలాంటి సమస్యలు వస్తుంటాయి సార్. మెయిన్గా చెవిలో చీము గారడం అనేది ఇక్కడ పల్లెటూరు స్థాయిలో ప్రధాన సమస్య. దానికి ముఖ్య కారణం ఏంటంటే వీళ్ళు చెవిలోకి వాళ్ళకి తెలియకుండా నీళ్లు పోతుంటాయి.
అవును
అంటే కొంతమంది తెలియకుండా నీళ్లతో కడుగుతుంటారు, అలా కడగకూడదు సార్. కొంతమంది ఏమో ఇయర్ బడ్స్ పెట్టుకొని క్లీన్ చేయడంలో భాగంగా డ్యామేజ్ చేసుకుంటుంటారు.
అవును అవును
సో ఈ రెండు కూడా చేయకూడదు. ఇయర్స్ న్యాచురల్గానే ఆటోమేటిక్గా క్లీన్ అయిపోతాయి. రెండోది చెవులకి నీళ్లు పోకుండా జాగ్రత్త పడాలి. సో ఇలా ఇలా చెవులకి చీము గారడం వలన అట్లా కర్ణబేరి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అది అట్లనే మనం చూపించుకోకుండా కొంచెం ఎక్కువ రోజులు గడిస్తే కనుక సర్జరీకి వెళ్ళే అవకాశం, మేజర్ ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది.
మేజర్ ప్రాబ్లం ఉంది. దానికి ఎలాంటి సర్జరీలు ఉన్నాయి అందుబాటులో మనకు?
మన దగ్గర దానికి సంబంధించి కర్ణబేరి, కొత్త కర్ణబేరి వేయడం జరుగుతుంది. దాన్ని వైద్య పరిభాషలో టింపెనోప్లాస్టీ అని అంటారు.
ఓకే,
సో టింపెనోప్లాస్టీ అనేది మన దగ్గర చేయడం జరుగుతుంది మన హాస్పిటల్లో.
కోస్గిలో అందుబాటులో ఉందా మన హాస్పిటల్?
అంటే ఓ ఇక్కడ ఓపీ చూస్తాం సార్, మహబూబ్ నగర్లో సరే ఆపరేషన్ జరుగుతుంది సార్.
ఓకే, ఇప్పుడు ముక్కుకు సంబంధించి ఎలాంటి సమస్యలు ఎదురవుతుంటాయి?
ముక్కుకు సంబంధించి మెయిన్గా ఈ ఇప్పుడు ఈ వర్షాకాలం చలికాలంలో మెయిన్గా అలర్జీ అలర్జిక్ రైనైటిస్ అని ఒక కంప్లైంట్ ఎక్కువ ఉంటుంది సార్. అంటే వీళ్ళకు చల్లదనం తాకినప్పుడు, చల్లదనం చల్లగా తాగినప్పుడు, లేకుంటే చల్ల వాతావరణం చల్లగా అయినప్పుడు, లేదా దుమ్ము ధూళి ఎక్స్పోజ్ అయినప్పుడు ఎక్కువ తుమ్ములు రావడము, ముక్కు బిగ్గర పట్టడం, శ్వాస శ్వాస ఆడకపోవడం, అది కొంచెం కాంప్లికేట్ అయ్యి సైనసైటిస్గా మారడం, ఇలాంటి సమస్యలు ఉంటాయి సార్.
సైనస్ ప్రాబ్లం, దానికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది?
సో దానికి సంబంధించి వీళ్ళు ముఖ్యంగా మనకి ఏదైతే అలర్జీ ఉందో, దుమ్ము ధూళి వచ్చినప్పుడు మనకు తుమ్ములు ఎక్కువ వస్తుంటాయి కనుక దాన్ని అవాయిడ్ చేయాలి. అట్లే చల్లదనాన్ని ఎక్స్పోజ్ కాకుండా వర్షంలో తడవకుండా స్వెటర్లు వేసుకోవడం అట్లాంటివి చేయాలి. ఫ్రిడ్జ్లో పెట్టిన ఐటమ్స్ కానీ, చల్లని వస్తువులు కానీ, ఏ ఏ పదార్థాలు తీసుకుంటే మనకు సర్ది అవుతుందో వల్ల కొంచెం అవాయిడ్ చేయాలి.
చిన్నప్పటి నుంచి పుట్టుకతో కొంతమంది పిల్లలకి మూగ చెవిటి లాంటి సమస్యలు ఎదురవుతుంటాయి కదా, అలాంటి వారికి మళ్ళీ వాళ్ళు క్యూర్ అవ్వి వాళ్ళు మళ్ళీ మాట్లాడాలన్నా వినాలన్నా వినపడాలన్నా ఎలాంటి చికిత్స చేస్తే వాళ్ళకి తొందరలో నయమయ్యే అవకాశం ఉంటుంది?
ముఖ్య విషయానికి మనకు పుట్టిన పిల్లలకు మాటలు రావాలి అంటే ఫస్ట్ వాళ్ళకు వినపడాలి అసలు. వినపడిన విషయాన్ని వాళ్ళు మాట్లాడగలుగుతారు. సో వినపడడాన్ని మనము ఫస్ట్ రెండు సంవత్సరాల లోపు కాక్లియర్ ఇంప్లాంట్ అని సర్జరీ ఉంటుంది. ఆ సర్జరీ చేయిస్తే కనుక వాళ్ళకు వినపడే అవకాశం ఉంటుంది. అప్ టు ఫైవ్ ఇయర్స్ వరకు కూడా ఆ సర్జరీ చేయొచ్చు. ఆ సర్జరీ చేసిన ఫస్ట్లో వాళ్ళకు వినపడుతుంది. వినపడిన విషయాన్ని మనం వాళ్ళకు ప్రాపర్గా ట్రైన్ చేయాల్సి ఉంటుంది. స్పీచ్ థెరపిస్ట్ దగ్గరికి వెళ్ళి ప్రాపర్గా మాట్లాడిచ్చేసి అట్లా చేస్తే కనుక మాటలు వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని మనం ఎంత తొందరగా ఇంటర్వెన్షన్ తీసుకుంటే కనుక, ఎంత తొందరగా మనం దాన్ని గుర్తించి, ఎంత తొందరగా మనం వైద్యుడి దగ్గర తీసుకెళ్ళి ఎంత తొందరగా సర్జరీ చేస్తే కనుక అంత తొందరగా మళ్ళీ మాటలు వచ్చే అవకాశం ఉంటుంది సార్. కాకపోతే ఇది కొంచెం కాక్లియర్ ఇంప్లాంట్ అనేది కొంచెం ఖర్చుతో కూడుకున్నది. కాకపోతే కొన్ని సంస్థలు వాటిని ఉచితంగా, కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్, కొన్ని సంస్థలు వాటిని ప్రజలకు ఉచితంగానే ప్రొవైడ్ చేస్తున్నారు.
ఏం స్కీమ్ సార్ అదే స్కీమ్ పేరు?
ఒకటి ఏది ఉంది సార్ అంటే హైదరాబాద్ కొన్ని కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి సార్, నాకు ఎగ్జాక్ట్గా దాని పేరు చేస్తాం సార్, నా దగ్గరికి వస్తే పంపుతాం.
ఓకే, మీరు రిఫర్ చేస్తారా వాళ్ళకి? ఏమైనా మీ దగ్గరకు వస్తే అలాంటి వాళ్ళు వస్తారు? గ్యాస్ట్రో లివర్ విభాగంలో ఆ విభాగానికి సంబంధించిన డాక్టర్ గారితో ఉన్నాం మనం. ఆ గ్యాస్ట్రోకి సంబంధించినటువంటి సమస్యలు ఎలా ఉంటాయి, దానికి ఆ వ్యాధిలోకి ఎలాంటి చికిత్సలు ఉంటాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్ ముందుగా మీ పరిచయం సార్.
నా పేరు డాక్టర్ వినోద్ కుమార్ కోల్కొందే. నాది స్పెషాలిటీ జనరల్ మెడిసిన్, తర్వాత medical gastroenterology and advance therapeutic endoscopist. మనది లోకల్గా ఇక్కడ గున్మాల్ గున్మాల్లో నివాసిని నేను. ఇప్పుడైతే రీసెంట్గా ఒక వన్ మంత్ నుంచి ఇక్కడికి కోస్గి విజిట్ రావడం జరుగుతుంది. ఎవ్రీ బుధవారం, ఇంతకుముందు బుధవారం వచ్చేవాడిని, ఇప్పుడు నా చేంజ్ డేట్స్ చేంజ్ కావడం వల్ల ఎవ్రీ సండే రావడం జరుగుతుంది. ఇక్కడ మెయిన్గా ఈ ఈ ఏరియాలో మెయిన్గా ఉన్న జబ్బులు నాకు తెలిసినంత వరకు ఏంటంటే, వన్ మంత్లో చూస్తున్నంత వరకు మెయిన్గా పసరికలు, తర్వాత ఆల్కహాల్ మద్యపానం తాగడం వల్ల వచ్చిన లివర్ సమస్యలు, కడుపులో అల్సర్స్, పేగు క్యాన్సర్స్ అండ్ మోషన్లో రక్తం రక్తం పడడము, తర్వాత మోషన్ వెళ్ళేటప్పుడు పెయిన్ రావడము, తర్వాత కడుపు నొప్పి అండ్ కొంతమంది చిన్నపిల్లలకి ఈ కాయిన్లు, ఈ వస్తువులు మింగడం మింగడం ఇట్లాంటి సమస్యలు నేను గత వన్ మంత్ నుంచి చూస్తూ ఉన్నాను ఇక్కడ.
మన ఇక్కడ కోస్గి శ్రీహర్ష హాస్పిటల్లో ఎలాంటి సదుపాయాలు ఉన్నాయి?
ఇక్కడ కోస్గి శ్రీహర్ష హాస్పిటల్లో రెగ్యులర్గా మనము ఎండోస్కోపీ, తర్వాత కొలనోస్కోపీ, సిగ్మాయిడోస్కోపీ, తర్వాత ఈ ఆల్కహాల్ లివర్ రిలేటెడ్ ఆల్కహాల్ సంబంధించిన వాళ్ళకు నరాలు వాచినప్పుడు చేసే బ్యాండింగ్ అనే చికిత్స, తర్వాత ఫారెన్ బాడీస్ తీయడము, అంటే చిన్నపిల్లలు ఏమైనా కాయిన్స్ కానీ స్ప్రింగ్స్ కానీ నీడిల్స్ కానీ మింగినప్పుడు అవి అటువంటి తీయడము, అట్లాంటి ఇక పరిస్థితి అంటే పేషెంట్ వచ్చే పరిస్థితులు బట్టి మన చికిత్సలన్నీ మారిపోతూ ఉంటాయి.
ఓకే.
బట్ చాలా వరకు అన్ని చికిత్సలు మనం ఇక్కడ చేస్తూ ఉన్నాం.
అయితే వాటికి సంబంధించి అన్ని రకాల పరికరాలు ఇక్కడ ఉన్నాయా చేయడానికి మనం?
పరికరాలు అన్నీ నేను హైదరాబాద్ నుంచి తీసుకొస్తున్నాను. పరికరాలు సంబంధించినవి చాలా వరకు ఇక్కడ ఈ ఏరియాకు సంబంధించిన మోస్ట్ కామన్ జబ్బులకు సంబంధించిన పరికరాలన్నీ నేను హైదరాబాద్ నుంచి నాతో పాటు తీసుకో క్యారీ చేస్తున్నాను.
Okay okay ఓకే సార్, గ్యాస్ట్రిక్ పెయిన్కి అండ్ గుండె నొప్పికి సమా సంబంధించి ఏం తేడా ఉంటుంది?
చాలా మంచి ప్రశ్న అది. గుండె నొప్పి అనేది జనరల్గా అది కొంచెం దూరం నడిస్తే, స్టెప్స్ ఎక్కినప్పుడు కొంచెం దూరం స్టెప్స్ ఒక ఫైవ్ సిక్స్ స్టెప్స్ ఎక్కిన వెంబడే ఆయాసము, ఇంకొక అడుగు కూడా వేయలే అడుగు కూడా వేయలేని సిచ్యువేషన్లో ఉంటారు. తర్వాత వాళ్ళకి స్వెట్టింగ్ రావడం, చెమట పట్టడము, తర్వాత గుండె వేగంగా కొట్టుకోవడము, కళ్ళు తిరగడం, ఇవన్నీ గుండెకి సంబంధించినవి. గ్యాస్ట్రిక్ ఎలా ఉన్నాయంటే తిన్న వెంబడే నొప్పి ఎక్కువ రావడము, తిన్న వెంబడే నొప్పి ఎక్కువ రావడం, తర్వాత దాంట్లో ఇవి చాలా చాలా డిఫరెన్స్ అనేది చాలా చాలా వెరీ మైన్యూట్ డిఫరెన్స్ ఉంటుంది, చాలా వ్యత్యాసం అనేది చాలా తక్కువగా ఉంటుంది.
ఓకే
అందుకోసము ఫస్ట్ ఒకవేళ చెస్ట్ పెయిన్ వచ్చినప్పుడు ఫస్ట్ కార్డియాలజీ దగ్గరికి వెళ్ళాలి. కార్డియాలజీ చూసిన తర్వాత అక్కడ చెస్ట్కి సంబంధించిన వాళ్ళు ఈ హార్ట్ అటాక్ అవన్నీ ఎక్స్క్లూడ్ అంటే అటువంటివి ఏం లేనప్పుడు మన గ్యాస్ట్రిక్ వచ్చేసి ఎండోస్కోపీ అవన్నీ చేయించుకోవాలి. ఈ అల్సర్ వల్ల కూడా చెస్ట్ పెయిన్ ఉంటుంది.
ఓకే. అయితే ఈ సమస్యలన్నీ కూడా వేటి వల్ల వస్తుంది? అంటే మనం తినే ఆహార పదార్థాలు ఏంది ప్రాబ్లం ఎక్కడి నుంచి వస్తుంది?
వాస్తవంగా చెప్పాలంటే ఈ సమస్యలన్నీ ఇంతకుముందు ఈ సమస్యలు ఇంతగా ఉండకపోయేటివి. ఇప్పుడు రీసెంట్గా చేంజ్ అవుతున్న ఈ ఫుడ్ హ్యాబిట్స్, మన తినే ఫుడ్ హ్యాబిట్స్ వల్ల బాగా చేంజ్ బాగా సమస్యలు వస్తున్నాయి. లైక్ బయట ఫుడ్ బయట ఫుడ్ తినడము, ఈ సమోసాలు, తర్వాత ఈ జంక్ ఫుడ్ తినడము, ఫాస్ట్ ఫుడ్ తినడము, ఇట్లాంటివి ఎక్కువ వేపులు, నూనెలో వేసిన వేపులు తినడం వల్ల ఈ సమస్యలన్నీ.
జంక్ ఫుడ్ అంతా, fast food.
ఈ సమస్యలు ఇవి ఫుడ్ వల్ల గ్యాస్ట్రిక్ సమస్యలతో పాటు గుండె సమస్యలు కూడా ఎక్కువ అయిపోతున్నాయి. దాంతోపాటు క్యాన్సర్ వచ్చే ప్రమాదం కూడా చాలా ఎక్కువగా ఉంది.
ఓకే. సో వీటికి నివారణ ఎలా ఉంటే బెటర్ అంటారు?
నివారణ అంటే ఒకటే ఒక నివారణ ఏంటంటే మనం పూర్వీకులు మన ఇంతకుముందు ఎలా ఉన్నా ఎలా లైఫ్ స్టైల్ ఎలా ఉండేదో మనం కూడా మెల్లగా ఆ లైఫ్ స్టైల్కి వెళ్ళాల్సిన అవసరం ఉంది. లైక్ పొద్దున్నే లేవడము, ఒక వన్ అవర్ ఎక్సర్సైజ్, పొలం పొలం పని అట్లాంటివి ఏమైనా చేసుకోవడము, పొద్దున్నే అప్రోప్రియేట్గా కరెక్ట్గా బ్రేక్ఫాస్ట్ అవి తినడం, అంటే టిఫిన్ మంచిగా జొన్న రొట్టె అట్లాంటివి తినడము, తర్వాత బయట ఫుడ్కి ఎలాంటి బయట ఫుడ్ ప్లేస్లకి అవాయిడ్ చేయడము, ఆల్కహాల్, మందు, కళ్ళు అట్లాంటివి అవాయిడ్ చేస్తే సరిపోతుంది. నైట్ డిన్నర్ మాత్రం ఏడు గంటల ఎనిమిదిన్నర ఏడున్నర నుంచి ఎనిమిది లోపల చేస్తే సరిపోతుంది. Night dinner is early dinner is very good.
Okay, thank you sir.
Thank you.
Sriharsha హాస్పిటల్లో ఆర్థో విభాగానికి సంబంధించి డాక్టర్ గారితో ఉన్నాము.
మన శ్రీహర్ష హాస్పిటల్లో ఎలాంటి ఆ, సమస్యలకి ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి ఈ హాస్పిటల్లో సార్తో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ మీ పరిచయం చేసుకోండి.
హ్మ్. నేను డాక్టర్ మల్లేష్ రాథోడ్. ఆహ్, నేను ఎంఎస్ ఆర్థోపెడిక్స్ చేశాను. ఆహ్, తర్వాత F fellowship in joint replacement and ఆర్థ్రోస్కోపీలో fellowship తీసుకున్నాను. నేను వారం మొత్తంలో ఆరు రోజులు హైదరాబాద్‌లో ఉండి, ఓన్లీ ఆదివారం మాత్రం ఈ కోస్గి శ్రీహర్ష హాస్పిటల్‌కి వస్తాను. ఆదివారం పది గంటల నుంచి సాయంత్రం ఆరు వరకు ఇక్కడ అవైలబుల్‌లో ఉంటాను.
సార్, ఆర్థోకు సంబంధించి మనిషికి ఎలాంటి సమస్యలు వస్తాయి సార్? అంటే కీళ్ళ నొప్పులు, వెన్నునొప్పులు అట్లాంటివి ఎలాంటి సమస్యలు ఉంటాయి?
ఆ! ఆర్థోకి సంబంధించి ఫస్టు ట్రామా అంటే ఆహ్, దెబ్బలు తగలడం. అంటే ఇంజెక్షన్ ఫ్రాక్చర్‌లు అవ్వడము, ఆహ్, మెత్ ఆహ్, మడత పడిపోవడము, ఇలాంటి వాటి వల్ల వచ్చేది ఫస్ట్ ట్రామా ఎక్కువగా. దాంతో పాటు ఇంకా వయసు పెద్దవాళ్ళకి మోకాళ్ళు అరగడము, కా వెన్నుముక అరగడము, తర్వాత భుజాలు అరగడము, ఇలాంటి అరిగిపోవడం సమస్యలు. ఇంకా కొంచెం ఇంకా ఏజ్ అయితే బోన్‌లో బలం తగ్గిపోయి ఆస్టియోపోరోసిస్ వల్ల రావడం. తర్వాత ఓ మో వెన్నుముకలో డిస్క్ సమస్యలు ఏర్పడడం. తర్వాత ఈ తుంటి అరిగిపోవడము, లేకపోతే మోకాల్లో లిగమెంట్ ఇంజరీ అవ్వడం, వాళ్ళు ఆహ్, రన్నింగ్ చేస్తూ లేకపోతే పడిపోయి మడత పడిపోయినప్పుడు ఇంజ లిగమెంట్ ఇంజరీ అవ్వడము. తర్వాత మడత దగ్గర యాంకిల్ దగ్గర యాంకిల్ ఇంజరీస్ అవ్వడము. తర్వాత ఫుట్‌లో యూరిక్ యాసిడ్ లెవెల్ ఎక్కువైపోయి ఆహ్, గౌట్ అనే ప్రాబ్లమ్, అంటే యూరిక్ యాసిడ్ లెవెల్ పెరిగిపోయి గౌట్ అనే ప్రాబ్లమ్ రావడం. ఇవన్నీ మోకా అరుగుదలకి కాజ్ చేస్తాయన్నమాట. సో వీటి వల్ల ఎక్కువ ఇబ్బందులు ఆర్థోలో వస్తుంటాయి.
ఈ- ఈ సమస్యలన్నిటి కూడా పరిష్కారం ఎలా ఉంటుంది? ఎలాంటి పరిష్కారాలు ఉంటాయి?
ఆహ్, అన్నిటికీ కొంత తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఫస్ట్ డాక్టర్‌నయితే కన్సల్ట్ అవ్వాలి. దాన్ని బట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఇప్పుడు యూరిక్ యాసిడ్ ఎక్కువుంది. సో, యూరిక్ యాసిడ్ తగ్గే వస్తువులు ఇప్పుడు నాన్ వెజ్ గానీ, ఆల్కహాల్ గానీ అలాంటివి లేకుండా, అంటే ఫుడ్‌లో అవి కంట్రోల్ చేసుకుంటూ తినడము. ఆల్కహాల్ కంప్లీట్‌గానే అవాయిడ్ చేయడం. అది యూరిక్ యాసిడ్ లెవెల్ సంబంధించి. ఇంకా మోకాళ్ళు అరుగుదల వయసుతో పాటు వచ్చిందంటే దాన్ని బట్టి ఇప్పుడు అరుగుదల ఉంది. అది ఏ స్టేజ్‌లో ఉంది? ఒకటి, రెండు, మూడు, నాలుగు స్టేజుల్లో ఉంటాయి. సో, ఒకటి, రెండు స్టేజ్‌లో అది అవాయిడబుల్ అనమాట. ముందు ముందు ఇంకెక్కువకుండా చూసుకోవచ్చు. అలాంటి వాటికి మోకాల్లో ఇంజెక్షన్ ఇవ్వడము, పీఆర్‌పీ ఇంజెక్షన్ అని, తర్వాత మోకాళ్ళ గుజ్జు ఇంజెక్షన్ లాంటివి ప్లాన్ చేయొచ్చు. ఇవన్నిటికంటే ముఖ్యం లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవడం. అంటే కింద కూర్చోకూడదు, మెట్లు ఎక్కకూడదు, ఎత్తు బాత్రూమ్స్ వాడడము, బాత్రూము ఇండియన్ టాయిలెట్ కాకుండా వెస్టర్న్ టాయిలెట్ బాత్రూమ్ వాడితే చాలా వరకు ఆ అరుగుదల నొప్పిని కొంచెం తగ్గించవచ్చు. దాంతోపాటు కొంచెం ఎక్సర్సైజ్ లాగా చేసుకుంటూ ఉండడము. అండ్ నడుము వరకైతే మోకాళ్ళు వంగ అదే నడుము వంగకుండా, బరువులు ఎత్తకుండా అవి జాగ్రత్తలు. ఒకవేళ డ్రైవింగ్ చేస్తుంటే వెనక సపోర్ట్ పెట్టుకొని చేసుకోవడం, బండి ఎక్కువ నడపకుండా, అంటే కొద్ది దూరం వచ్చి కొద్దిగా రెస్ట్ తీసుకొని తర్వాత ఎక్సర్సైజ్ చేసుకోవడము. నడుముకు కూడా ఎక్సర్సైజ్లు ఉంటాయి, మోకాళ్ళకి ఎక్సర్సైజ్ అవి చేసుకుంటుంటే ఆ రెండు సమస్యలు మేజర్గా ఇబ్బందులు ఇవే. సో ఆ రెండు సమస్యలు అవాయిడ్ చేయొచ్చు అనమాట. ఒకటి వెన్నెముకది, రెండు కాళ్ళు గుంజడం, తిమ్మిరి పట్టడం ఇవన్నీ ఉంటాయి. ఏది డిస్క్ ప్రాబ్లం వచ్చినప్పుడు. సో వంగడం, బరువులు ఎత్తడం తగ్గించుకొని బెల్ట్ లాంటిది నడుముకి వేసుకోవడము, మోకాళ్ళు ఉన్నప్పుడు మోకాళ్ళకి బెల్ట్ వేసుకోవడం. సో వీటి వల్ల ఏంటంటే ఎక్కువ కాకుండా, అది ముందు ఎక్కువ కాకుండా చూసుకోవచ్చు. సో దాంతోపాటు physiotherapy. So life style change చేసుకోవడం, ఫిజియోథెరపీ చేసుకుంటూ అవసరమైనప్పుడు డాక్టర్ల మేరకు ఆ ట్యాబ్లెట్ వాడుకుంటే సరిపోద్ది. వీటి వల్ల
మన కోస్గి శ్రీహర్ష హాస్పిటల్లో ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి వీటికి?
శ్రీహర్ష హాస్పిటల్లో ఆల్మోస్ట్ అన్ని, ఆల్మోస్ట్ అంటే ఆపరేషన్ వరకు చేయము ఇక్కడ. సో ఆల్మోస్ట్ ఇప్పుడు ఏదన్నా కట్ అయిపోయి వచ్చి సూచరింగ్ కానీ, టెండాన్ ఇంజురీ అయిపోవడం అంటే నరాలు కొంచెం తెగి వాటికి కూడా సూచరింగ్ వెనక్కి చేసి ఇవ్వడం. సో అలాంటి అంటే మైనర్ సర్జికల్ ప్రొఫైల్ లాగా అన్ని సర్జరీ చేసుకోవచ్చు, మైనర్ సర్జరీ. సో తర్వాత పిండి కట్టేయడము అంటాం కదా, సిమెంట్ పట్టి, సింథటిక్ క్యాస్ట్ కానీ సిమెంట్ పట్టి కానీ ఫ్రాక్చర్ అయిన వాటికి అవి పెద్ద డిస్ప్లేస్మెంట్ లేదు, సో అతుక్కుంటాయి. అలాంటప్పుడు ఎటు కదిలించకుండా దాని మీద బరువు పెట్టకుండా బెల్ట్ అదే సిమెంట్ పట్టేస్తే అతుక్కుంటాయి. సో అలాంటి పిఓపి వేసుకోవడము. తర్వాత ఈ అంటే రిబ్స్ ఫ్రాక్చర్ కానీ, షోల్డర్ ఇంజరీలో షోల్డర్లో ఇంజెక్షన్ ఇవ్వడము, మోకాల్లో గుజ్జుగుండె అని చెప్పాం కదా, పిఆర్పి కానీ కెనకాట్ అంటే కొందరికి ఇంకా కెనకాట్ ఇవ్వము, కొందరికి ఇంకా అవసరమయ్యి ఇబ్బంది ఉందంటే కెనకాట్ ఇంజెక్షన్ ఇవ్వడం కానీ, గుజ్జు ఇంజెక్షన్ ఇవ్వడం కానీ ఇలాంటివి ఇక్కడే ఉంటాయి. అండ్ ఓపీ ఓపీ వరకు అన్నీ చూసుకుంటాము, ఫిజియో వరకు చెప్పాలి. సో ఇక్కడ వరకు మైనర్ సర్జికల్ ప్రొఫైల్ వరకు చేయగలం ఇక్కడ. మేజర్ ఉన్నవి హైదరాబాద్ కానీ మహబూబ్నగర్.
కోస్గి మండల కేంద్రంలోని శ్రీహర్ష హాస్పిటల్స్లో ఏ ఏ విభాగాలలో స్పెషల్ డాక్టర్స్ ఉన్నారు, వారు ఏ విధమైన ట్రీట్మెంట్లు ఇస్తున్నారు, ఆయా విభాగాలకు సం- విభాగాలకు సంబంధించి అంటే గొంతు కానీ, చెవి, ముక్కు, అదేవిధంగా మన ఎముకలకు సంబంధించి, అదేవిధంగా గ్యాస్ట్రాలకు సంబంధించి నిపుణులతోటి మనము ఇంటర్వ్యూ చేయడం జరిగింది. సో దానిలో భాగంగా తెలుసుకున్నది ఏంటంటే కోస్గి మండలంలోని శ్రీహర్ష హాస్పిటల్లో అన్ని రకాల విభాగాలకు సంబంధించిన సమస్యలు ఉన్నటువంటి పేషెంట్ అందరూ కూడా అత్యుత్తమ ట్రీట్మెంట్ అందించడానికి ప్రయత్నం చేస్తున్నారు డాక్టర్ పూర్ణచంద్ర యాదవ్ గారు. సో పేషెంట్లకు అందరూ కూడా ప్రజలు కూడా తెలియజేసిందంటే ఇలాంటి సదుపాయాలు ఉన్న ఈ హాస్పిటల్ ఉన్నటువంటి వైద్య సేవలు అందరూ కూడా అందరూ తప్పకుండా వినియోగించుకోండి. సార్ కూడా చాలా తక్కువలో ట్రీట్మెంట్ ఇస్తూ అందరికీ అందుబాటులో ఉండే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. సార్, మరొకసారి ప్రజలను ఉద్దేశించి మీరు రెండు మాటలు చెప్పండి.
ముందుగా త్రీ టీవీ యాజమాన్యానికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే మారుమూల ప్రాంతంలో నుండి మనం ఒకరికి వచ్చింది ఒక హాస్పిటల్ పెట్టి అందరికీ వైద్య సేవలు అందిస్తున్నందుకు మాకు చాలా సంతోషం. మరియు అలాగే మనది ఈ త్రీ టీవీ వాళ్ళు మమ్మల్ని గుర్తించి ఈ విషయాన్ని ప్రజలకి తీసుకెళ్ళి వాళ్ళు కొద్ది అవగాహన కల్పించి, సో పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్కు వెళ్ళకుండా కొద్దిగా ఏదైనా అవసరం ఉన్నప్పుడు వెళ్ళొచ్చు, అలాంటిది కాకుండా మన దగ్గరనే ఒక అన్ని రకాల వైద్య సేవలు అందించాలనే దృక్పథంతో మనము ఈ హాస్పిటల్ను స్థాపించడం జరిగింది. సో దీనికి సహకరిస్తున్న కోస్గి మరియు పట్టణ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. Thank you, thank you three T T V, thank you. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించినందుకు త్రీ టీటీవీ యాజమాన్యానికి అలాగే సిఇఓ డాక్టర్ కడమంచి చెన్నయ్య గారికి నా హృదయపూర్వక నమస్కారాలు.